ఆ శూన్యంలో ఒక్కసారిగా
ఆ వెలుగు. దేవలోకం, భూలోకం, పాతాళం మూడు లోకాలు పుట్టాయిరా.
కాలం గడిచేక మనుషులు పుట్టారు, రాజ్యాలు వెలిశాయి. ఆ రాజ్యాల్లో ఒకడే మహారాజు దుష్యంత. ఆయన కథతోనే భారతం మొదలవుతుందిరా.
ఒకరోజు మహారాజు దుష్యంతుడు వేట కోసం ఘనమైన అడవిలోకి ప్రవేశించాడు. సవ్వడి గాలులు, పక్షుల గానం.
దివ్య తేజస్సుతో వెలుగొందుతున్న ఏ పవిత్ర స్థలంలో మహనీయులు మోక్షంకై ధ్యానం చేస్తున్నారు.
ఆమె నడక నదికి కవితలాంటిది. ప్రకృతి ఆమె పక్కన శ్వాస ఆడింది.
నది ఒడ్డున పూలు ఏరుతున్న శాకుంతలా కనిపించింది. నీటిపై వెలుగులా ఆమె రూపం రాజు దృష్టిని ఆకర్షించింది.
ఆమె పలికింది, ఆశ్రమానికి స్వాగతం.
ఇక్కడి శాంతి హృదయాన్ని లోతుగా తాకుతోంది.
అతను ఆమెను చూసిన క్షణంలో నిశ్శబ్దం నిలిచింది. ఆమె చిరునవ్వుతో ప్రేమ తొలికిరణం ఆ క్షణంలోనే వెలిగింది.
చూపుల్లోనే కథలు దాగుంటాయి. విధి నడక ముని ముందే అర్థమైంది.
వారి ప్రేమను చూశాక కణ్వముని హృదయం ఆనందించింది. వివాహానికి ఇదే శుభముహూర్తం అని ఆశీర్వదించాడు. పెళ్లి తర్వాత వారి ప్రపంచం ఆనందంతో నిండిపోయింది. కాని ఆ క్షణమే రాజ్యం నుంచి అత్యవసర పిలుపు వచ్చింది. దుష్యంత మహారాజు.
ఇప్పుడు వెళ్ళిపోతావా?
నువ్వే నా ప్రపంచం. నేను తిరిగి వస్తాను.
నిజమా?
ప్రేమలో మునిగిన హృదయం లోకం వినిపించదు. దుష్యంతుడి మాటే ఆమెలో ప్రాణమైంది. ఆశ్రమ ద్వారం దగ్గర శకుంతల ఒంటరిగా తన బాధలో కూర్చుంది. అప్పుడే దుర్వాస మహర్షి ఆశ్రమంలోకి వచ్చారు.
అది చూసిన దుర్వాస మహర్షి కోపంతో గర్జించారు. నీకు మహర్షుల గౌరవం కూడా మర్చిపోయిందా?
క్షమించండి, నా తప్పు ఉద్దేశ్యపూర్వకం కాదు.
నీ మనసు ఏ రాజుపైన నిలిచిపోయిందో ఆ రాజు నిన్ను పూర్తిగా మర్చిపోతాడు.
మహాభారతం.